Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి గోధుమ పిండితో టేస్టీగా అప్పం రెసిపీ. ఇంట్లో పిల్లలు కానీ పెద్దవారు కానీ ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు అప్పటికప్పుడు ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఈ గోధుమ పిండి బెల్లంతో అప్పంను ఓసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా వీట్ ఫ్లోర్ అప్పంను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ అప్పం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని తీసుకోండి. తర్వాత దీంట్లోకి చిటికెడంతా వంట సోడాను, ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసి ఈ పిండిని ఓసారి కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఏ కప్పుతోటి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి తురిమిన బెల్లం ఒక కప్పు, ఒక కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఈ బెల్లం పూర్తిగా నీళ్ళలో కరిగే వరకు కలుపుతూ కరిగించుకోవాలి. జస్ట్ బెల్లం నీళ్ళలో కరిగితే సరిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత గోధుమ పిండిలో స్ట్రెయినర్ సహాయంతో ఈ బెల్లం నీళ్ళను కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం వేసిన ఈ బెల్లం నీళ్ళు ఒకవేళ సరిపోకపోతే కొన్ని వాటర్ని వేసుకుంటూ కూడా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ మెజర్మెంట్కి నాకు జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల సపరేట్ వాటర్ పట్టింది అంతే. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నీళ్ళు, ఈ మెజర్మెంట్తో తీసుకుని పిండిలో ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ బ్యాటర్ వచ్చేలా ఒక 5-6 నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా గుంటె గరిటెతో గరిటెడు పిండిని మధ్యలో వేసుకోండి. కొంచెం అది పైకి తేలిన తర్వాతనే దీన్ని మరొక వైపు టర్న్ చేసి పక్కకు ఇంకా ప్లేస్ ఉంటే మరొక 2 అప్పంలను వేసుకోవాలి. ఇది టోటల్గా సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి డార్క్ కలర్లోకి మారే వరకు ఇలా డీప్ ఫ్రై చేయండి. చూడండి, చక్కగా బూరెల్లా పొంగి ఈ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయాలి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే వీట్ ఫ్లోర్ అప్పం రెడీ అయిపోయింది. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళు కూడా తినేంత మెత్తగా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.